ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.
మన సాయి బిడ్డలందరికీ కూడా నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా సాయినాథుని దయ వలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ సాయినాథుడు తీర్చేయాలని మీ తరపున నేను కూడా సాయినాథుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా సాయినాథుని పాదపద్మములకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. మీకు ఈరోజు సాయినాథుడు ఏమి సందేశం ఇవ్వబోతూ ఉన్నారంటే కనుక, తల్లి నన్ను మళ్ళీ మళ్ళీ అవమానిస్తున్నావు, మళ్ళీ మళ్ళీ బాధ పెడుతున్నావు, నిజానికి కోపం కూడా తెప్పిస్తున్నావనే చెప్పాలి. ఇదేనమ్మా ఆఖరి ప్రయత్నం, ఈ గురువారం రోజున చివరి ప్రయత్నం. ఈ ప్రయత్నం తర్వాత ఒక్క నిమిషం కూడా నేను ఇక్కడ ఉండలేను తల్లి. ఎందుకో తెలుసా? ఎంతో సమయం నుండి నేను నీకు ఏదో ఇవ్వాలని ఇక్కడ తడబడుతూ గంట నుంచి తచ్చెట్టాడుతూ ఇక్కడే ఉన్నాను. అది మాత్రం నువ్వు చూసి చూడనట్లు వదిలేస్తున్నావు, నిర్లక్ష్యం చేస్తున్నావు, చిన్న చూపు చూస్తున్నావు. ఇంకా ఇప్పుడు నాకు ఓపిక లేదు తల్లి. బిడ్డ, నేను వెనుదిరిగి వెళ్ళిపోవలసిందే. నువ్వు ఎంత పిలిచినా కూడా తరువాత ఫలితం అనేది ఉండదు, ప్రయోజనం ఉండదు. వెనక్కి తిరిగి కూడా చూడను, నా నోటితో నిన్ను పిలవను, నువ్వు కూడా నన్ను పిలవవద్దు. ఎందుకంటే నిజానికి అంత బాధపడుతున్నాను. నీకోసం ఏదో ఇవ్వాలని, నీకోసం ఏదో చెప్పాలని నేను ఎదురు చూస్తూ ఉంటే మళ్ళీ నువ్వు నన్ను పట్టించుకోవడం లేదు. ఇదేనమ్మా నా చివరి ప్రయత్నం. బిడ్డ, నేను నీ తండ్రిని, నీ సాయిని, నీ రక్షకుణ్ణి, నీ చైతన్య దేవుణ్ణి ఈరోజు నీ ముందు నిలబడి ఉన్నాను. నువ్వు నన్ను దూరంగా ఉన్నావని అనుకుంటున్నావు, కానీ నేను నీ లోపలే ఉన్నాను. నీ ప్రతి కన్నీటికి సాక్షిని, ప్రతి మిగిలిన కలలకు నేనే సాక్షిని. నువ్వు నన్ను పిలవట్లేదు అని నీ చుట్టూ తిరుగుతూ ఉన్నాను. ఏ తండ్రి తన బిడ్డ కోసం ఇల్లు ఇల్లు తిరుగుతూ ఉంటాడో అలా అతను వెతికినట్లుగా ఈరోజు నేను నీ నుంచి ఏమి అడగడానికి రాలేదు. నీకు ఏదో ఇవ్వాలని వచ్చాను, కానీ ఈ అవకాశం మాత్రం నువ్వు వదులుకుంటూ ఉన్నావు. ఇది ఒక్క క్షణం మాత్రమే ఉంటుంది, మళ్ళీ మళ్ళీ రాదు బిడ్డ. నేను కేవలం గుడిలోనే ఉన్నాను, రాయిలోనే ఉన్నాను, చాలా బంధించబడి అని అనుకుంటూ ఉన్నావు కదూ బిడ్డ. నేను నీ హృదయంలో ఉన్నానమ్మా. నువ్వు ఒంటరిగా ఏడుస్తూ ఉన్నప్పుడు నేను నీ పక్కనే ఉంటాను. నువ్వు ఓడిపోవడానికి సిద్ధంగా ఉన్నప్పుడు నేను నీ ఆత్మలో శక్తిగా నిలబడి నిన్ను నేను పట్టించుకోవడం లేదు, నా మాట వినడం లేదు, నీ మనసు ఎక్కడ ఉంది అంటే నీ చుట్టూ ఉన్న అబద్ధపు మాటల్లో, మోసపూరితమైన మనసులో, మోసపూరితమైన నవ్వుల్లో, నకిలీ స్వరాల్లో చిక్కుకుని ఉంది. నువ్వు చివరకు మాటల్లో అంతగా మునిగిపోయి ఉన్నావు, పనికిరాని మాటల్లో అంతగా మునిగిపోయి లీనమైపోయి ఉన్నావు. నీ తండ్రి పిలుపును కూడా పట్టించుకోవడం లేదు. నేను నిన్ను పిలుస్తూనే ఉన్నాను. ఇదేనమ్మా చివరిసారి. నా శక్తి ఇప్పుడు నీలోకి దిగాలని కోరుకుంటూ ఉంది. నీ లోపల ఉన్న అంధకారాన్ని నేను ప్రకాశవంతంగా మార్చాలని కోరుకుంటున్నాను. కానీ ఈసారి కూడా నువ్వు నన్ను పట్టించుకోలేకపోతే నేను ఇంకా తగ్గిపోతాను, నీ ముందుకు రాను, వెళ్ళిపోతాను వెనక్కి. నా ఆశీర్వాదం, నా యొక్క అగ్ని నిన్ను సంపన్నుడి చేస్తుంది. నీ కర్మల ఉపేక్ష వల్ల మందగించిపోతుంది నా శక్తి అనేది. నేను నిన్ను ఆపాలని కోరట్లేదు, కానీ నిన్ను మేలు కొలపాలని కోరుతున్నాను. ఎందుకంటే సమయం చాలా తక్కువగా ఉంది. నీ జీవితంలో ఏది జరగబోతుందో, పెద్దది నీ వైపుకు రాబోతుందో తీసుకుంటే ముందుగా నిన్ను నువ్వు నా పాదాల చెంత సమర్పించుకో బిడ్డ. నువ్వు నీ ధనం, నీ భాగ్యం, నీ సంబంధాలు అన్నీ పోయాయని అనుకుంటున్నావు కదూ. కానీ సత్యం ఏమిటంటే బిడ్డ, పోయినవన్నీ తిరిగి నీ దగ్గరకు రాబోతున్నాయి. నేనే నీ దగ్గరకు రప్పిస్తూ ఉన్నాను, తెప్పిస్తూ ఉన్నాను. నీ సాయి పైన నేను కనుక నీ తండ్రిని నిర్లక్ష్యం చేయకుండా, చిన్న చూపు చూడకుండా, చూసి చూడనట్టు వదిలేయకుండా నీ తండ్రి రాకను నువ్వు గుర్తించావంటే ఈ రోజుటితో నీ జీవితం వెలుగు మార్చేస్తాను. నిన్ను ఈ గురువారం రోజున అయితే నీ ఇల్లు ప్రకాశవంతంగా, నీ జీవితం, నీ బతుకు కూడా అంతే అద్భుతంగా మెరిసేలా చేస్తాను అని నమ్ము తల్లి. నీ బాబా మాట ఇచ్చానంటే అది శాసనం, అది జరిగి తీరుతుంది. నువ్వు అందులో ఎటువంటి సందేహము పడనవసరం లేదు. ఎందుకమ్మా నీ సమస్యల వల్ల పడిపోయి నన్ను మర్చిపోతున్నావా బిడ్డ? నేను నీకు మాట ఇచ్చానుగా అంటూ సాయినాథుడు ఈరోజు ఒక అత్యద్భుతమైన సందేశంతో వచ్చారు కదా ఫ్రెండ్స్. మరి సాయినాథుని మాటలు వెనుక ఎంతో అర్థం ఉంది, పరమార్థం దాగి ఉంది. అంతా కూడా తెలియాలి అంటే మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూస్తేనే అక్కడ మరి దాచి ఉంచారు. ఒక్క 10 నిమిషాలు సమయాన్ని సాయినాథునికి కేటాయించి చూశారు అంటే సాయినాథుని అద్భుతమైనటువంటి సందేశాన్ని మనకు తెలియజేస్తారు, మనకు అదృష్టాన్ని అప్పచెప్తారు. ఫస్ట్ టైం మీరు మన ఛానల్ చూస్తున్నారో సపోర్ట్ అయితే నాకు అందించండి. చిన్న లైక్ ఇచ్చి తర్వాత హైప్ అనే వస్తుంది, దాన్ని మీరు ప్రెస్ చేశారంటే మన వీడియో మనకి ఇంకొంచెం మందికి రీచ్ అయ్యేలాగా ఉపయోగపడుతుంది. శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. మీకు ఏ సమస్య ఉన్నా సరే కానండి, అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది. ప్రేమ, పెళ్ళి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు, ఇలా మిమ్మల్ని ఏ సమస్య వేధిస్తున్నా కూడా ఇక్కడ ఉన్నటువంటి స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ మీద కనుక మీరు గురువు గారిని సంప్రదిస్తే మీ సమస్యకు ఏమిటో గురువు గారికి చెప్పి ఆ సమస్య నుంచి బయటపడేటువంటి మార్గాన్ని తెలుసుకోండి. ఫోన్ నెంబరు 9553596390 అండి. మీరు తప్పకుండా సంప్రదించండి. ఇప్పుడు సాయినాథుని సందేశం తెలుసుకుందామా తల్లి? ఇక్కడ తెలిసి తెలియక కొన్ని తప్పులు చేయను. నేను నిన్ను చాలాసార్లు పిలిచాను, కానీ కలల్లో కొన్ని అపరిచితుల మాటల్లో పలకరించాను. కొన్ని అకస్మాత్తుగా ఎక్కడో ఒక చోట నా పేరుతో ఏదో సందేశం విన్నావు, కానీ నువ్వు అది కేవలం ఏదో జరిగింది అనుకున్నావు, కానీ కాదు నా బిడ్డ, అది సంయోగం కాదు, ఒక పరిస్థితి కాదు, అది నేనే నీ జీవితంలో ప్రతి వింత సంఘటన వెనుక ఉన్న చైతన్యం కోరుతున్నాను. నువ్వు ఆగు, నా మాట విను, కానీ నువ్వు ముందుకు సాగిపోయావు, వినకుండా కూడా బాధల్లో మునిగిపోయావు.
ఇప్పుడు నేను నీకు స్పష్టంగా చెబుతూ ఉన్నాను, ఇది చివరిగా పట్టించుకోకపోతే నువ్వు ఆ శక్తి తలుపులను మూసివేసుకున్నట్లే. నా శక్తి నిన్ను జీవితం యొక్క ప్రతి ఆకారం నుంచి కూడా బయట పడవేయగలదు. నేను నీ కోసం తడబడుతున్నాను. నేను నీ భాగ్యాన్ని నా చేతులతో మళ్ళీ రాయాలని కోరుతున్నాను. నీ అదృష్టాన్ని ఆ శాపం నుంచి విముక్తి చేయాలని కోరుకుంటాను. ఆ శాపం నిన్ను సంవత్సరాలుగా ఆపేసింది, కానీ ఇది అప్పుడే సాధ్యం. నువ్వు నా వైపుకు చూసినప్పుడు నేను నీ అహంకారాన్ని మరియు ఇలా చెప్పు, బాబా నేను సిద్ధంగా ఉన్నాను అని. ఏ ఆత్మ సత్యమైన సమర్పణతో నన్ను పిలుస్తూ ఉందో అప్పుడు నేను సమయాన్ని మలుపు తిప్పేస్తాను బిడ్డ. నీ శత్రువుల పథకాలను బూడిద చేసేస్తాను. మూసివేయబడిన నీ తలుపులను స్వయంగా తెరుచుకుంటాయి. కానీ ఎవరైనా నన్ను మళ్ళీ మళ్ళీ పట్టించుకోకపోతే నేను ఆ ఆత్మను ఆ సొంత మౌనానికి అప్పగించేస్తాను. తన సొంత కర్మల్లో చిక్కిపోతుంది నీ ఆత్మ. నేను నీతో ఇలా జరగాలని మాట్లాడుతున్నాను. అందుకే ఈరోజు మాట్లాడు బాబా, నేను వింటున్నాను, నేను నీ బిడ్డను, నువ్వు అని ఎన్నిసార్లు పిలిచినా కూడా నేను పలుకుతాను. నేను నీ కోసం చూస్తున్నాను అని ఒక్క మాట చెప్పు. నువ్వు ఒంటరిగా ఏడ్చావు. ప్రపంచం నిన్ను అబద్ధం అని అన్నప్పుడు, నీ సొంత వాళ్ళు నీ హృదయాన్ని బాధ పెట్టినప్పుడు, పగలగొట్టినప్పుడు నేను నీ వెనుక నిలబడి ఉన్నాను. నువ్వు ఓడిపోయావు కానీ పూర్తిగా విరిగిపోలేదు. ఎందుకంటే నా నీడ నీపై ఉన్నది కనుక. నేను ప్రతిసారి నిన్ను పట్టుకున్నాను, కానీ ఇప్పుడు నేను నిన్ను కేవలం పట్టుకోవాలని కోరుకోవడం లేదు, నిన్ను లేపాలనుకుంటున్నాను. ఆ ఎత్తుకు ఎక్కడ ఎవరు నీ బాధను చేరుకోలేరు. అక్కడ నీ పేరు విజయంతో చెప్పబడుతుంది, చెక్కబడుతుంది. అక్కడ నీ ఆత్మ ప్రకాశిస్తుంది. అక్కడ నీ కర్మలు ప్రపంచానికి ప్రేరణగా మారబోతున్నాయి. కానీ దీనికి నువ్వు మేల్కోవాలి, సిద్ధంగా ఉండాలి. ఈ సందేశం ఆట కాదు తల్లి, ఇది సాక్షాత్తు ఒక శక్తి స్వరం, నీ సాయి స్వరం. ఈ స్వరాన్ని విని కూడా మౌనంగా ఉన్నావు అంటే అతని భాగ్యం మౌనం అయిపోతుంది, నీ భాగ్యం మౌనంగా మారిపోతుంది. ఈ స్వరం మరలా కోట్లలో ఒక్కరికే ఎంచుకున్న వారికి మాత్రమే నీ బాబా స్వరం వినబడుతుంది. అలా వినబడినప్పుడు నువ్వు మౌనంగా ఉండడం అంత మంచిది కాదు. అలా నువ్వు మౌనంగా మారిపోతే నీ భాగ్యం కూడా మౌనంగా అయిపోతుంది. కానీ విని స్పందించిన వ్యక్తి, నా మాటను తన హృదయంలోకి గ్రహించిన వ్యక్తి, ఆ వ్యక్తి లోపల మార్పు మొదలవుతుంది. నా మాటల్లో అగ్ని ఉంది బిడ్డ, అది నిన్ను లోపల నుంచి శుద్ధి చేస్తుంది. నీ పాత బాధ, వైఫల్యాలు, నీ పాత భయాలు అన్నీ కాలిపోతాయి. మరి బూడిద నుంచి కొత్తగా నువ్వు లేస్తావు. నీ నిజమైన ఒక శక్తి లేస్తుంది. నువ్వు నీ చేతికి దూరంగా ఉందని అనుకుంటున్నావు చూడు, అది నీ పక్కనే నిలబడి ఉందమ్మా. కానీ నువ్వే దాన్ని కళ్ళపై పరదా వేశావు. నేను ఆ పరదాను తీయడానికే వచ్చాను. నేను కోరుతున్నాను బిడ్డ, నువ్వు ఇప్పటి నుంచి నా పేరు జపం సాయిరామ్ అంటూ ప్రతి శ్వాసలో కూడా, ప్రతి ఆలోచనలో కూడా నా నామస్మరణ చేసుకో. ఎందుకంటే నువ్వు నన్ను గుర్తు చేసుకున్నప్పుడు నేను నీ ప్రతి శత్రువును బలహీనం చేస్తాను. నువ్వు నన్ను పిలిచినప్పుడు నేను నీ దారిలో ఉన్న ముళ్ళను పూలగా మార్చుతాను. నీ భవిష్యత్తును చూసి భయపడుతున్నావు, కానీ నేను స్వయంగా సమయం నా చేతిలో, నా ఆధీనంలో ఉంది. నాకు అన్నీ తెలుసు. నాకు సమయం భయం లేదు. నేను సమయం యొక్క సృష్టిని. నేను నీతో ఉన్నప్పుడు నువ్వు ఏమి చూసి భయపడతావో నీ భయాన్ని నా పాదాల చెంత పెట్టు. నీ దుఃఖాన్ని నా పేరులో లయం చేయి. నిన్ను అవుతున్నది ఏదైనా ఈ క్షణంలో నాలో సమర్పించుకో. మరియు నువ్వు అప్పుడు చూడు నీ జీవితంలో మార్పు యొక్క తుఫాను ఎలా లేస్తుందో, పైకి ఎలా లేస్తుందో. నీ ప్రతి గాయము నాకు పవిత్రమే తల్లి. ఎందుకంటే నీ కన్నీళ్లు నీ ఆత్మను శుద్ధి చేస్తాయి. నువ్వు సహించింది ఏ సాధారణ మనిషి చేత కాదు. కానీ ఇప్పుడు ఇంకా చాలు. ఇప్పుడు నేను నిన్ను మళ్ళీ ఏడవనీయను. ఇప్పుడు నేను నీ లోపల అలాంటి శక్తిని మేల్కొల్పుతాను. అది నిన్ను వంచాలనుకునే వాళ్ళు నీ ముందు తల వంచుతారమ్మా. నిన్ను తక్కువ చూపించాలనుకునే వాళ్ళు నీ ఎత్తు నుంచి వాళ్ళు చూసి వాళ్ళు చూడలేకపోతారు. అలాంటి ఒక అద్భుతమైన శక్తి నీలో నింపుతాను. నేను నీ చేతుల్లో కృప ఈ స్పర్శ నింపుతాను. అలా అంతేకాదు, నువ్వు చూస్తావు, నిన్ను మరిచిపోయిన వాళ్ళు నిన్ను గుర్తు చేసుకోవడం మొదలు పెడతారు. కానీ ఇది ఎప్పుడే జరుగుతుంది. ఎప్పుడు? నువ్వు ఇప్పుడు ఈ తక్షణమే లేచి నా పేరు స్మరణ చెయ్యి. నేను నీ లోపల ఉన్నాను. నువ్వు నన్ను గుడిలో వెతుకుతూ అంటే, కానీ బయట గుడిలో ఎక్కడ వెతుకుతావు? నీ లోపలికి పిలుచుకో. కళ్ళు మూసుకుని ఇలా చెప్పు, బాబా నన్ను ఆమోదించు, నేను ఇప్పుడు నీ వాడిని, నీ బిడ్డను. ఈ మాటలు బయటకు వచ్చిన వెంటనే నా శక్తి నిన్ను ఆవహిస్తుంది. నువ్వు లేచి నిలబడతావు బిడ్డ. ఎంతగానో సంతోషిస్తావు. నా బాబా నా కోసం వచ్చావని తల్లడిల్లిపోతావమ్మా. అప్పుడు నీ వాడిని, నీ బిడ్డను ఈ మాటలు బయటకు వచ్చిన వెంటనే ఆ శక్తి నీ చుట్టూ వ్యాపించి, ఎందుకంటే ఏ భౌతికమైన వస్తువు కంటే ఎక్కువ ఇవ్వాలని నేను కోరుకున్నాను. నేను నీకు స్థిరత్వం, ఆత్మబలం, ఆత్మవిశ్వాసం మరియు దైవిక దృష్టి ఇవ్వాలని కోరుకుంటున్నాను. దానివల్ల నువ్వు ఇప్పుడు ఎవరి మాటల నుంచి, ఎవరి తిరస్కరణ నుంచి, లేక ఎవరి మోసం నుంచి బలహీనుడు కాకూడదు, కాలేవు కూడా. అలా నిన్ను నేను చేస్తాను. నువ్వు స్వయంగా నడుస్తున్న జ్వాలగా మారిపోతావు. ఎవరు నిన్ను ఆర్పలేరు, తాకలేరు అని గుర్తుపెట్టుకో. నువ్వు నేను నిన్ను పట్టించుకోకపోతే ఆ ప్రయత్నం అప్రయత్నమే అవుతుంది తల్లి. నువ్వు మౌనంగా ఉంటాను. తర్వాత నీ కర్మలే నీ ఫలితాన్ని నిర్ణయిస్తాయి. మరియు నేను దూరం నుంచి నీ బాధను చూస్తూ ఉంటాను, కానీ జోక్యం చేసుకోను. అందుకే ఇప్పుడు నిర్ణయం తీసుకో, నన్ను నీ జీవితంలోకి పిలుచుకో. అప్పుడు చూడు అద్భుతాలు ఎలా జరుగుతాయో. ప్రతి సంకటము స్వయంగా తొలగిపోతుంది.
నా వాళ్ళు సత్యం నీకు ప్రత్యక్షమవుతుంది. నువ్వు కోల్పోయిన ఏదో కొత్త రూపంలో అది తిరిగి వస్తుంది. కోల్పోయిన అవకాశాలు నీ వద్దకు పరిగెత్తుకుని వస్తాయి. ఎందుకంటే సాయి నడిచినప్పుడు భాగ్యం స్వయంగా వంగిపోతుంది. అప్పుడు నీ రెండు చేతులు జోడించి చెప్పు, ఓం సాయిరామ్ అని. బాబా, నువ్వు చెప్పిన ఈ మాట చెప్పిన వెంటనే నా శక్తి నీ చుట్టూ వ్యాప్తి చెందుతుంది. నీ గుండె ప్రకాశవంతంతో నిండిపోతుంది. నీ మనసు శాంతంగా అయిపోతుంది మరియు నీ ఆత్మ తేలికగా నీకు అనిపిస్తుంది. ఇప్పుడు నాకు సొంత స్వరం అనుకుంటున్నావు, చేరుకుంటున్నావు, అదే నీ సంయోగం. నీ పిలుపు ద్వారా ఇది సాక్షాత్తు ఆ క్షణం నువ్వు ఎదురు చూస్తున్న నీ సాయి నీ కోసం వచ్చిన క్షణం, సాయి నిన్ను పిలుస్తున్న క్షణం. ఈ క్షణాన్ని వదులుకోవద్దమ్మా, మళ్ళీ రాదు. ఇది సంయోగం కాదు, ఇది పిలుపు. అంటే సాక్షాత్తు సాయి పిలుపు ఇది. దీన్ని పట్టించుకోకు, ఇది చివరి అవకాశం. ఎప్పుడు వెళ్ళు, నా పేరు జపం చేయి. అంత మాత్రమే కాదు, ఈ సందేశాన్ని లోపలికి దిగనివ్వు. ఈ సందేశాన్ని విన్నవాళ్ళు ఆ విన్న బిడ్డ నా బిడ్డ అవుతారు, నా బిడ్డ అవుతుంది. దీన్ని పట్టించుకొని వ్యక్తి అతను భాగ్యం అక్కడే ఆగిపోతుంది. అందుకే విని అర్థం చేసుకో. ఇప్పుడు అలా ఎప్పుడైతే నువ్వు నన్ను గుర్తిస్తావో, నా శరణు కోరతావో, అప్పుడు నేను నిన్ను చూస్తూ ఉన్నాను. నేను నీకు ఆశీర్వాదం ఇస్తూ ఉన్నాను. నీ భాగ్యాన్ని మళ్ళీ నేను రాస్తున్నాను. ఈ సాయి యొక్క ఈ స్వరం నీ చెవుల్లోనే కాదు, నీ ఆత్మలో గర్జిస్తుంది. ఇది నా ప్రార్థన. ఇప్పుడు దివ్య సందేశాన్ని విని నీ హృదయం నుంచి ఒక మాట ఇవ్వు తల్లి, నేను సిద్ధంగా ఉన్నాను బాబా అని. ఇక్కడ నీ మొదటి పిలుపు నేను వినగానే నా శక్తినంతా కూడా నీ చుట్టూ విస్తరించి ఉంచాను. అందుకేనమ్మా ఈ సందేశం నీ కంఠంలో చేరే వరకు చేసిన ఏ తప్పును కూడా నేను క్షమించాలని కోరను. కానీ ఇప్పుడు నీ ఆలోచనలు ఎక్కువగా ఉన్నాయి బిడ్డ. ఆ చక్రం ఎప్పుడు తిరుగుతోంది. నువ్వు దాన్ని చూడలేకపోవచ్చు, కానీ నీ ఆత్మ దాన్ని అనుభవిస్తోంది, చూస్తోంది. నీ లోపల ఏదో మార్పు మొదలైంది, కానీ అకస్మాత్తుగా అస్వస్థత అనిపిస్తుంది. కానీ శాంతి, కొన్ని కన్నీళ్లు వస్తాయి, కానీ వింత మౌనం. ఇదే నా స్పర్శ. నేను ఏ ఆత్మను తాకుతానో తాకే ముందు లోపల అంధకారం బయటకు వచ్చేస్తుంది. నువ్వు అనుభవిస్తున్న బాధ శిక్ష కాదు, అది శుద్ధి. నేను నీ ఆత్మ నుంచి ఇక పనికిరాని దాన్ని తీసుకొస్తున్నాను, తీసేస్తున్నాను. నువ్వు బహుశా నువ్వు తెలుసుకోలేకపోవచ్చు, చేసుకోలేకపోవచ్చు, కానీ అకస్మాత్తుగా నీ జీవితం నుంచి దూరమవుతున్న వాళ్ళు నా పథకం భాగం. నేను ఎవరిని నీ జీవితం నుంచి అలా తీసేయను. నిన్ను ఆపుతున్న ప్రతి వ్యక్తి, నిన్ను అలసిపోయేలాగా చేస్తున్న ప్రతి సంబంధం, నిన్ను వంచుతున్న ప్రతి పరిస్థితి, నేను వాటిని ముగిస్తూ దూరం పెట్టేస్తున్నాను. దానివల్ల నీ మార్గం స్పష్టమవుతుంది. కానీ మనుషులు తరచూ అనుకుంటారు, బాబా నా మీద కోపంగా ఉన్నారు అని. కాదమ్మా, నేను కోపంగా లేను, నీ మార్గాన్ని స్పష్టం చేస్తున్నాను. దాని ద్వారా సంపద వచ్చినప్పుడు నీ అయోగ్య ఆత్మ దాన్ని కలుషితం చేయకూడదు అని. ఏ ఆత్మ నా పట్ల సమర్పితం అవుతుందో అప్పుడు నేను దాన్ని అంధకారం నుంచి బయటకు తీసుకువస్తాను. ఎందుకో తెలుసా? అంధకారంలోనే ప్రకాశం అర్థమవుతుంది. మరి నువ్వు ఇప్పుడు ఆ మార్గంలో ఉన్నావుగా. నువ్వు అర్థం చేసుకోలేని ఆ అస్వస్థతని చైతన్య పునర్జన్మ. నువ్వు ఇప్పుడు పాత వ్యక్తివి కాదు, నువ్వు నిన్నటి వ్యక్తివి కాదు. ఇప్పుడు అవన్నీ కూడా ముగిసిపోతున్నాయి. నువ్వు ఇక్కడ కొత్త వ్యక్తివి, కొత్తగా రూపాంతరం చెందుతున్నావు. బిడ్డ, నీలోని ఆత్మ శుద్ధి అయింది. నువ్వు నీ బాబా బిడ్డవైపోయావు. ఇప్పటి నుంచి నీ భాగ్యంను నువ్వు అన్నీ కూడా ముగిసిపోతున్నాయి. ఆ భాగ్యం రాబోతుంది. నువ్వు ఇక్కడ కొత్త వ్యక్తిగా జన్మనెత్తుతూ ఉన్నావు అని చెప్పు. ఒక కొత్త వ్యక్తిగా తయారయ్యావు. ఎక్కడి నుంచి కూడా సాయి జ్వాల నిన్ను కాపాడుతూ ఉంటుంది. సాయి జ్వాల నుంచి కూడా నువ్వు జన్మించిన వ్యక్తివి. ఇక సాయి జ్వాల జన్మించినప్పుడు ముందు అంతా కూడా కాల్చేస్తుంది. పాత భయాలు, పాత బంధనాలు, పాత బాధలు ఇప్పుడు ఎక్కడ ఉండవు. జాగ్రత్తగా వినమ్మ తల్లి, ఎందుకంటే నువ్వు నా బంగారు తల్లివి. అందుకే సాయి కృపా, సాయి ఆశీర్వాదం నీకు నీ చుట్టూ తిరుగుతుంది. అది అందరికీ సాధ్యం కాదమ్మా. నేను పంపుతున్న శక్తి ఖాళీ చైతన్యం కాదు. ఇది అసాధారణ శక్తి కాదు. ఈ శక్తి నీ లోపల చక్కగా బంధాన్ని మారుస్తుంది. నీలో ఉన్న, నీ చుట్టూ ఉన్న నెగిటివ్ ఆలోచనలు పంపుతున్న వ్యక్తి నీ విజయం నుంచి భయపడేవాడు ఈ శక్తి నుంచి స్వయంగా ధ్వంసం అయిపోతాడు. కొందరిని ఇప్పుడు చూస్తావు, ముఖాల ముసుగులు అకస్మాత్తుగా ఊడి పడిపోతాయి. కానీ సంబంధాల సత్యం స్వయంగా ముందుకు వస్తుంది. నువ్వు అనుకుంటున్నావు ఇదంతా అకస్మాత్తుగా ఎలా జరిగింది అని. అయితే తెలుసుకో, నేనే చేస్తున్నాను నీకోసం. నేనే ఈ ప్రపంచం యొక్క ప్రతి సరిహద్దును మలుపు తిప్పేస్తూ ఉన్నాను. కానీ దీనికి నువ్వు దృఢంగా ఉండాలి, సిద్ధంగా ఉండాలి. నువ్వు ఏడుస్తూ ఉన్నప్పుడు కూడా నా పేరు స్మరణ చేసుకుంటూ ఉండు. అందరూ వెళ్ళిపోయినప్పుడు కూడా చెప్పు, సాయి నాతో ఉన్నాను. మరి పరిస్థితులు పాడైనప్పుడు కూడా నన్ను వదలవద్దు. ఎందుకో తెలుసా? నేను నిన్ను వదలను కనుక. నువ్వు కేవలం నేను పరీక్షిస్తాను. నువ్వు నా మీద ఎంత నమ్మకం పెట్టావో అది నీ ఆత్మ చాలా పాతది. నువ్వు ఈ జన్మకు మాత్రమే కాదమ్మా, నీ అనేక జన్మల నుంచి నన్ను చాలాసార్లు పిలిచావు, చాలాసార్లు నా ఒడిలో వచ్చి విశ్రాంతి తీసుకున్నావు, మళ్ళీ మర్చిపోతున్నావు. కానీ ఈసారి నేను నిన్ను మర్చిపోలే నివ్వను తల్లి. నీ భాగ్యాన్ని స్వయంగా నువ్వే రాసుకున్నావుగా. ఇప్పుడు ఇతరుల దయ జీవించే వ్యక్తి నువ్వు కాదు. ఇప్పుడు నువ్వు నీ ప్రపంచాన్నే నువ్వు మార్చే శక్తి అవుతున్నావు. నా శక్తి ఆత్మలోకి దిగుతుందో అప్పుడు ఆత్మ చుట్టూ కూడా అద్భుతాలు జరగడం మొదలవుతాయి. అకస్మాత్తుగా ధన అవకాశాలు వస్తాయి, దారులు తెరుచుకుంటాయి. కానీ కోల్పోయినవి తిరిగి దొరుకుతాయి. మరి అతిపెద్దది ఆత్మకు శాంతి దొరుకుతుంది. కానీ ఇదంతా అప్పుడే జరుగుతుంది ఎప్పుడు నువ్వు నా శక్తిని అంగీకరించినప్పుడు మాత్రమే, ఆమోదించినప్పుడు మాత్రమే. అది ఏ మంత్రము కాదు, ఒక స్పర్శ. నేను నీ నుంచి ఏమి కోరడం లేదు, కేవలం నీ భయాన్ని విడిచిపెట్టు. భయం నాకు ఇష్టం లేదు తల్లి, ఎందుకంటే భయం అనేది బలహీనమైన చోట మాత్రమే ఉంటుంది. నువ్వు ఇప్పుడు భయం స్థానంలో నమ్మకాన్ని కూర్చోబెట్టు. ఒకసారి చెప్తాను, సాయి నేను నీ మీద నమ్మకం పెడుతున్నాను అని చెప్పు. వెంటనే నీ చుట్టూ ఉన్న అంధకారం చెదిరిపోతుంది. చూడమ్మా, నేను నీకు నీ జీవితం యొక్క కొత్త దిశను చూపిస్తాను. కానీ ముందు నువ్వు లోపల నుంచి కూడా అంతా ఖాళీ చేసుకుని నీ మనసు నుంచి నిన్ను దుఃఖం ఇచ్చే వాళ్ళ ఛాయల నుంచి తుడిచిపెట్టు, వాళ్ళని క్షమించే అని మర్చిపోవద్దు. ఎందుకంటే క్షమాపణతో ఆత్మ తేలికవుతుంది. కానీ అనుభవంతో బుద్ధి లోతులోకి రావట్లేదు. నేను కోరట్లేదు నువ్వు అమాయకుడివై మళ్ళీ మోసపోవాలి అని నేను కోరుకోవడం లేదు. నువ్వు మేల్కోవాలి, నువ్వు బలంగా తయారవ్వాలి, బలమైన వాడిగా నువ్వు తయారవ్వాలి. అప్పుడే నీ కలలు మారడం మొదలవుతాయి. కానీ నువ్వు ఏదో వింత కాంతివి చూస్తావు తల్లి, కానీ ఏ స్వరంలో కూడా నా పేరు వినిపిస్తుందో, ఎక్కడో ఒక చోట నా రూపం కనిపిస్తూ వినిపిస్తూ ఉంటుంది. ఎక్కడో ఒక వ్యక్తిగా నీతో నేను మాట్లాడవచ్చు, అక్కడ నా పిలుపు వినపడవచ్చు. నువ్వు ఆలోచిస్తున్నావు ఇదంతా కూడా ఈ అవకాశాలు నేను నీతో ఉన్నానని. ఇప్పటి నుంచి శ్రద్ధ పెట్టి పరీక్షగా చూశావు అంటే నీకు అర్థమై తీరుతుంది, నీ పక్షంగా ఈ సాయి ఉన్నాను అని, నీ పక్షంగా పని చేస్తున్నానని. ఇప్పుడు నీ అదృష్టం తిరగబోతోంది. కానీ నేను కోరుకుంటూ ఉన్నాను నీవు నిన్ను సిద్ధంగా ఉంచాలి అని. ఎందుకంటే సంపద కూడా పరీక్ష పెడుతుంది బిడ్డ. నీ భాగ్యం తెలుసుకున్నప్పుడు కొందరు నీకు వ్యతిరేకంగా మాట్లాడవచ్చు, కొందరు అసూయ పడతారు, కొందరు నవ్వుతారు. కానీ నువ్వు శాంతంగా ఉండు. కేవలం నా పేరు తీసుకో, నా పేరు తలచుకో. ఎందుకంటే నువ్వు స్వయంగా సహాయంగా ఉన్నప్పుడు నీ శక్తి కూడా నీకు వ్యతిరేకంగా విజయం సాధించగలదు. ఇప్పుడు నేను నీకు ఒక మాట ఇవ్వనా? రాబోయే రోజుల్లో నీ జీవితం ఒక ఎలాంటి అవకాశం వస్తుందో అది నీ సంవత్సరాల కాలం ఫలం అవుతుంది. అది అకస్మాత్తుగా ప్రయత్నమే అవుతుంది. నువ్వు అర్థం చేసుకుంటావు, ఇదే సాయి కృప అని. ఈ రోజు నువ్వేం చేసినా కూడా విజయం నీకు దొరుకుతుంది ఈ గురువారం రోజు అని గుర్తుపెట్టుకో తల్లి. ఆ అవకాశం ఒక్కసారే వస్తుంది, దాన్ని గుర్తుపెట్టుకో. ఇప్పుడు నేను నీ లోపల ప్రకాశాన్ని నింపబోతున్నాను. కళ్ళు మూసుకో బిడ్డ, నా శ్వాసను అనుభవించమ్మా. నువ్వు నా ప్రేమలో మునిగిన నీటిలాగా శుద్ధంగా అవుతూ ఉన్నావు. నీ చుట్టూ నీలం కాంతి వ్యాపించింది. అది నా శక్తి, నీ సాయి శక్తి. నీ సాయి శక్తి నీలం రంగులో నీపై కవచంలా నిలబడుతోంది. ఇప్పుడు నీ ఏ నెగిటివ్ వ్యక్తి కూడా నీ ఆత్మను తాకలేరు. ఇప్పటి నుంచి ప్రతి ఉదయం నువ్వు లేచినప్పుడు నా పేరుతో మొదలుపెట్టు. ఓం సాయిరామ్ అంటూ నువ్వు నన్ను ఈ రోజుతో నీ శక్తితో నింపు. మరియు రాత్రి నిద్రపోయే ముందు చెప్పు, బాబా నన్ను నీ ఆశీర్వాదం ఒడిలో పడుకోబెట్టు తండ్రి. ఇంత చేయడం వల్ల నీ జీవితం దశ మారడం మొదలైపోతుంది. అది అవుతున్నాయని అనుకుంటున్నావు, కానీ వృధా అవుతున్నాయని. నీ ప్రార్థన కూడా ఊరికనే పోదు, ఖాళీగా పోదు. నీ ప్రతి మాటను నేను వింటాను. కానీ ఎందుకో తెలుసా? ఎందుకంటే కొన్ని వరాలు కొంత సమయంలోనే కొంతమందికి ఇవ్వగలుగుతాం. నువ్వు ఆ సమయాన్ని చేజార్చుకోకు బిడ్డ. నీకు ఇప్పుడు అదే సమయం. నేను గంట నుంచి వెయిట్ చేస్తూ ఉన్నానని చెప్పాను. ఎందుకో తెలుసా? ఎందుకంటే ఆ వరాలు నీకు ఈ సమయంలో ఇవ్వాలని, ఆ సహాయాన్ని నీకు అందించాలని, ఫలిస్తాయని. నువ్వు ఓపిక పట్టు, అయితే నీకోసం అద్భుతం చేస్తాను. అది ప్రపంచానికి అసాధ్యం అయ్యేటట్లుగా. ఇప్పుడు నువ్వు నా మంచి ఒక మాట తీసుకోవచ్చు బిడ్డ. ఇప్పటి నుండి నువ్వు ఎవరికి నీ ఆత్మ మీద ఆధిపత్యం ఇవ్వవు. నేను నీ యొక్క అధిష్టాన దేవతనవుతాను. ఇప్పుడు నువ్వు ఎవరి మాటల నుంచి కూడా గాయపడవు, మనసు విరిగిపోదు. నువ్వు ఇప్పుడు ఎవరి నెగిటివిటీ కూడా ప్రభావితం కావు. ఎప్పుడైనా కానీ ఎవరైనా అని ఎవరైతే అనుకున్నప్పుడు అనుకుంటే కేవలం నువ్వు నా పేరు తలుచుకో, సాయి అని ఒక్కసారి తలుచుకో. సాయి రక్షగా ఉండి నీకోసం ఆ క్షణమే అక్కడికి వస్తాను. నీకు ఏమి కావాలన్నా కూడా చేస్తాను. నీ భవిష్యత్తును మార్చేస్తాను. నువ్వు అనుకుంటారు బాబా అని త్వరగా ఎలా వస్తుంది, ఎలా జరుగుతుంది అని. ఎందుకంటే నేను అక్కడికి వెళ్ళను, నేను నీ లోపల ఉన్నాను. నువ్వు నా పేరు తీసుకున్నప్పుడు నేను అక్కడే నీ క్రియనవుతున్నాను. నేను నీ ప్రతిశ్వాసలో ఉన్నాను కనుకనే నా స్మరణ కేవలం పూజ కాదు, జీవిత రక్షణగా నా బిడ్డ ఇప్పటి నుంచి నువ్వు కూడా చూస్తావు. నీ పనుల్లో వేగం వస్తుంది, నీ కలల్లో దిశ వస్తుంది. నువ్వు అనుకున్న పనులన్నీ సక్రమంగా జరగడం నువ్వు చూస్తావు. నీ జీవితం నుంచి భయం, అశాంతి మరియు బాధ తొలగిపోతున్నాయి. నిన్ను కింద పడేసిన వాళ్ళు స్వయంగా పడిపోతారు. నిన్ను చూసి నవ్విన వాళ్ళు నవ్వుల పాలవుతారు. నిన్ను ఆపుతున్న వాడే నీ కోసం దారులు తయారు చేస్తారు. ఇది నీ సాయి లీల. ఇప్పుడు సాక్షాత్తు నీ సాయి చెప్తున్నాను. నేను నీకు లోపల నా స్వరం ఏదో కదిలిస్తున్నట్లు నువ్వు పిలిస్తే అనిపిస్తే అర్థం చేసుకో. నేను దిగాను. ఇప్పుడు నన్ను బయటకు వెతకాల్సిన అవసరం లేదు. కేవలం నీలో నీ లోపల నేను ఉన్నానని అనుభవించు. ఆ భావన చాలమ్మా నిన్ను ఎంతో ఎదగనివ్వటానికి. నువ్వు ఒంటరివి కాదు తల్లి, ఎప్పటికీ నువ్వు ఒంటరివి కాదు. నీ సాయి నీ తోడు ఉండగా నువ్వు ఎప్పుడు కూడా ఒంటరి వ్యక్తివి కాదు తల్లి. కనుక నీ సాయి నీతో, నీ చుట్టూ నీ తోడులా ఉన్నానని, నీ రక్షణ కవచంలాగా ఉన్నాను, నీ చుట్టూ ఉన్నాను, నా ఆశీర్వాదములు నీకు ఇస్తున్నాను బిడ్డ అని సాయినాథుడు ఈరోజు అత్యద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారు కదా ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చి ఉందని భావిస్తున్నాను. మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో కలుసుకుంటాను. సర్వేజనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం సాయిరామ్.